ఇదివరకు నేను ప్రతి నెల కూడా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉంటుంది, దేశ gst, కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే gst, రాష్ట్ర gst పెరిగిందా తగ్గిందా అన్నట్టు. ఎప్పుడు పెరుగుదలే, ఒక్క కరోనా టైంలో మాత్రమే తగ్గుదల నమోదైంది తప్పించి మిగతా టైంలో అంతా పెరుగుదలే నమోదైంది భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. కానీ ఇప్పుడు ఏ కరోనా లేదు, కానీ మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ gst తగ్గటం గతేడాదితో పోల్చుకుంటే అన్నది సంచలనమే. ఏదైతే తాజా గణాంకాల ప్రకారం ఏదైతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో ఇప్పటికే చూస్తే రెండు వేల ఇరవై మూడులో మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయల gst జూలైలో వచ్చింది. అదే ఈ ఏడాది మూడు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు వచ్చింది. జూలై అంటే లాస్ట్ మంత్, ఇది ఆగస్టులోకి వచ్చేసాం కదా, అంటే మైనస్ ఏడు శాతం. వాస్తవంగా జూన్లో కూడా చేయాలి, జూన్లో అధికారిక డేటా రిలీజ్ చేయలేదు, నేను దాని గురించి నిన్న కూడా ప్రస్తావించింది. అంతకుముందు వచ్చేటప్పటికి మార్చిలో వృద్ధి రేటు పదహారు శాతం ఉంది, ఏప్రిల్లో పన్నెండు శాతం ఉంది, మేలో పదిహేను శాతం ఉంది. ఇప్పుడు మైనస్ ఏడు శాతం. నేను అనేక సార్లు ప్రస్తావించా, దే దేశాభివృద్ధి అయినా రాష్ట్ర అభివృద్ధి అయినా కొనుగోళ్ళు అమ్మకాలకు సంబంధించినటువంటి జీడిపి, జిఎస్డిపి వీటితో లెక్క కడతారు. వీటికి gst అన్నటువంటి కీలకం. gst అంటే పన్నే. ఈ పన్నులు ఎట్లా వసూలు అవుతాయి? చేతిలో డబ్బులుంటే వసూలు అవుతాయి. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చేతికిస్తే పేదలకు ఇవ్వడం వల్ల పేదలు ఆ డబ్బులతో అది ఇది కొనుక్కుంటాం వల్ల అది టూ వీలరా, ఏసీనా, కూలరా, టీవీనా ఏదో ఒకటి కొనడం, లేదా అమ్మఒడి అంటే స్కూల్కి తీసుకెళ్ళి ఫీజులు కట్టడం, పుస్తకాలు కొనడం, వీటి వల్ల ఆ డబ్బు వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళింది. వ్యా ఇక్కడ ఒక పన్ను కట్టారు, వ్యాపారస్తుడు ఒక పన్ను కడుతున్నాడు, ఆ వ్యాపారస్తుడు మళ్ళీ హోల్సేలర్ దగ్గర కొంటాడు, వాడి దగ్గర నుంచి ఒక పన్ను వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి డీలర్ దగ్గర, డీలర్ దగ్గర నుంచి పన్ను, ఇది ఒక రొటేషన్ డబ్బులు నడిచేది. ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు పేదోడికి, దాని ఇంపాక్ట్ ఇది. ఇది అధికారిక గణాంకాలు.